హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా ఇంట్లో మేము చక్రాలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా ఆవిడ రుబ్బుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పిండి ఫ్రెండ్స్, ఇదిగోండి చక్రాలు ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్. మా అమ్మాయి ఆడుంది ఫ్రెండ్స్,
యారు మీ అమ్మాయి కనపడట్లే అసలు.
పాలు తాగుతా. మేమైతే చక్రాలు వేస్తున్నాం ఫ్రెండ్స్.
సర్లే అర్జున్.
కాసేపు ఆగితే అరిసెలు వేస్తాం ఫ్రెండ్స్. కావాలనుకుంటే 100 రూపాయలు ఫోన్ చేయండి ఫ్రెండ్స్.
ఒసేయ్, అది అట్లా అనవే, ఏడైనా అవ్వట్లే.
ఉండు కాలనీ ఇక్కడే ఉండు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు
వదినే నువ్వు రారాదు వదినే. ఈ అబ్బాయి తొందరగా వేయని అట్లా.
ఏమై చూడండి ఫ్రెండ్స్, నేర్చుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా చిన్న వ్యాపారం అయినా పెట్టుకోవచ్చు. మేము ప్రతి సంక్రాంతికి చక్రాలు అరిసెలు వేసుకుంటాం తినటానికి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఎర్రగా వచ్చినాయో వేడి వేడిగా కరకరలాడే చక్రాలు ఫ్రెండ్స్.
అసే నువ్వు తీయవే.
తింటే మటుకు మమ్మల్ని మర్చిపోలేరు మళ్ళీ. చూడండి ఎలా ఉందో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్రాలు మీ ఇంటికి పంపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఆగు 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 బావ.